రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కుందూరి శ్రీనివాస్ రెడ్డి, టిప్పర్ అసోసియేషన్ అధ్యక్షులు బడికిల రాజశేఖర్ అన్నారు. ఇక మేరకు గోదావరిఖని గంగానగర్ శివారులోని అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ హయాంలో లారీ ఓనర్స్ కుటుంబాలు ఉపాధి లేక రోడ్డున పడ్డాయని అన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత లారీ ఓనర్స్ కుటుంబాలు మెరుగున పడ్డాయని అన్నారు. తమ ఎమ్మెల్యేపై బీఆర్ఎస్ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది లేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇక సామాన్యులకు అందుబాటులో బూడిద ఇసుక రవాణా జరుగుతుందని అన్నారు. ఎక్కడ ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా రవాణా జరుగుతుందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలోనే గ్రీన్ ట్యాక్స్, ఫిట్నెస్ ఖర్చులతో లారీ ఓనర్స్ ఆర్థికంగా ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ఇక ప్రస్తుతం స్థానికంగా ఉన్న పరిశ్ర పరిశ్రమలు ఎన్టీపీసీ, సింగరేణి ఎరువుల కర్మాగారంలో తమ లారీలను రవాణా కోసం వినియోగిస్తున్నామని అన్నారు. ఇందుకు ఎమ్మెల్యే సహకరించారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ నాయకులు తెలివి లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
అనిపిస్తాను. దెయ్యాలు వచ్చి వేదాలు చెప్తే మా చెవులు అన్నట్టు మోగుతున్నాయి. ఆయనే మొత్తం గ్లోబల్ బంద్ చేసిండు, ఆ మన అడ్డాల మొత్తం బంద్ చేసి రోడ్డు మీద పడ్డాం. ఒక రెండు నెలల నుంచి మొత్తం సీఎం దగ్గర తీసుకుపోయి సంఘానికి కొట్లాడి తీసుకొచ్చిండు వడ్ల లోడింగ్. మాకు మీరు కూడా పేపర్లో వచ్చింది చూసిళ్ళు, వడ్ల లోడింగ్ గురించి కొట్లాటలైనాయి మన కలెక్టర్ ఆఫీసులో. వడ్ల లోడింగ్ మా సంఘానికి లారీ ఓనర్లకు ఇప్పించిండు. అది ఎంత కోటిన్నర టెండర్, మామూలు విషయమా? ఆలోచన చేసుకోండి. ఇంకొకటి జిప్షన్ లోడింగ్ ఎన్టీపీసీలోకి వెళ్ళి బడా బాబులు అందరు టెండర్లు వేస్తే కూడా అది ఆరు వందల యాభై రూపాయలకు టెండర్ వేసిన టెండరు ఇలా రోజుకి ఇరవై లారీలు జిప్షన్ లోడింగ్ పోతా ఉన్నదంటే ఎమ్మెల్యే వారి దయ వల్ల ఇలా మాకు జిప్షన్ లోడింగ్ వచ్చింది. ఇంకొకటి బయట లోడింగ్ కానీ పిప్ప మాకు వ్యాన్లకు గొడవలు అవుతుండే ఎప్పటికీ. ఇద్దరిని కూకోబెట్టి సామరస్యంగా మాట్లాడి ఇద్దరు నా వాళ్ళేరా బాబు మీరు లొల్లి పెట్టుకోకూరి, సమానంగా కొట్టుకోరు అని చెప్పి మాట్లాడిచ్చి మాట్లాడిచ్చిండు ఆయన. ఇవాళ మాకు బయట లోడింగ్ కూడా వస్తుంది. అట్లనే ఆర్హెచ్ఎల్ రోజుకు ఐదు బండ్లన్న, అంత పెద్ద కంపెనీ ఐదు బండ్లు లోడ్ అయ్యేది. నీ కంపెనీ ఇక్కడ పెట్టుకున్నావు, నా వాళ్ళకు లోకల్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, లోకల్లో ఉన్న ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు లోడింగ్ రావాలి. నీ కంపెనీ నడిచినా నడవకపోయినా కాదు, మా వాళ్ళకి కంపల్సరీ రావాలన్నాయా. నీ కంపెనీ వల్ల డెవలప్, మా వాళ్ళు డెవలప్ కావాలి, మా వాళ్ళకు లోడింగ్ కావాలి, మా వాళ్ళు బతకాలి అని కొట్లాడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సీఓతో మాట్లాడిండు. సీఎం మన వాళ్ళ సీజీఎం ఉంటాడు కదా, సీజీఎంతో మాట్లాడిండు, వాళ్ళ సీఓ ఉంటాడు, సీఓ వస్తే సీఓతో కూడా మాట్లాడిండు. నీ కంపెనీ గురించి నాకు సంబంధం, కంపెనీ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తా ఉంది, ఇక్కడ నడుపుతుంది, నీ కంపెనీతో ఇక్కడ ప్రాణాలు పోతాయి, మాకు నష్టం జరుగుతుంది, అయినా కానీ మా వాళ్ళకి ఇక్కడ ఉపాధి జరగాలని కొట్లాడిండు. మాకు ఇలా రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు లారీలు లోడింగు ఆర్హెచ్ఎల్ లోడింగ్ ఇస్తా ఉన్నాడు. ఇవాళ మాకు అన్ని రకాల నిన్ననే మొన్న కాకుండా పేస్టులా ఇంతకుముందు సింగరేణిలో ఒక పని చేయకపోయేది జీఎంల దగ్గర పోతే, మొన్న పేస్టులో మొత్తం జాలేపించిండు, దానివల్ల రోజుకు ఒక పది పదిహేను లారీలు లోడ్ అవుతున్నాయి.
ఏడైనా చిన్న పని పడ్డా కానీ అన్న పేరు చెప్పి మాకు లారీలు అయితే పని చేయమంటే ఇవాళ మొత్తం సింగరేణిలో కూడా పనిచేస్తూ ఉన్నారు, ప్రతి దాంట్లో పనిచేస్తున్నారు. ఒక్కసారి మాట్లాడే ముందట ఎవరికైనా తెలుగుని మాట్లాడతారో మరి ఈ టీఆర్ఎస్ నాయకులు మరి ఏముండి మాట్లాడతారో నాకు అర్థమైతలేదు. దయచేసి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, మా రాజ్ ఠాకూర్ గురించి, మా అన్న గురించి, మా ఎమ్మెల్యే గౌరవాధ్యక్షుడు మాకు ఇదివరకు గతంలో కూడా ఈయన గౌరవాధ్యక్షుడు ఉన్నాడు, మాజీ లీడరు. ఒక్క రూపాయి లేదు, రోడ్డు మీద పడగొడితే మొత్తం అందరం పుత్తలు అమ్ముకొని కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈడ లారీ ఓనర్లు మొత్తం రోడ్డు మీద పడ్డారు, లారీలు పోయినాయి. ఇవాళ మళ్ళీ లారీ ఓనర్లు నవ్వు కొంచెం నవ్వుకుంటున్నారంటే ఇవాళ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేయబట్టే. టీఆర్ఎస్ నాయకులు మా లీడర్కు క్షమాపణ చెప్పాలి, లేకుంటే దీని విషయంలో దాన్ని తీసుకుపోయి అవసరమైతే చౌరస్తలో ధర్నా చేస్తాం, లేకపోతే మున్సిపల్ ఆఫీసులో ధర్నా చేస్తాం, లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం. మా నాయకుని గురించి మా నాయకుని మాట అంటే ఊకునేది లేదు. మాకు.